దీంట్లో ఫైట్ కూడా ఉందమ్మా అన్నారు సర్లేదు నీకు ఎవరు తర్వాత అందరూ మేడం ఒక యాక్షన్ సినిమా చేయండి బాగుంటుంది అన్నారు నేను అన్నాను కుదురుతుందా నిజంగా యాక్షన్ సినిమా అంటే అప్పుడంటే సబ్జెక్టులు స్టోరీలు అలా వచ్చేవి ఇప్పుడు చాలా రేర్ అది రావడం అనేది ఇంపాసిబుల్ కానీ ఈ సినిమాలో నిజంగా అది కుదిరింది అనేటప్పటికీ సో నేను అనుకున్నాను ఓకే నా అభిమానులు ఫుల్ మీల్స్ దొరుకుతుంది డెఫినెట్గా లైక్ చేస్తారని నేను అనుకున్నాను అండ్ యాక్సెప్ట్ చేశాను షూటింగ్ వెళ్ళాం అద్భుతంగా వచ్చింది యాక్షన్ సీన్ చేస్తున్నప్పుడు కొంచెం అందరూ టెన్షన్ పడ్డారు అంటే యంగర్ డేస్లో అయితే అలా అలా చేసుకుంటే వెళ్ళిపోయాం ఇట్ ఇస్ లిటిల్ ఛాలెంజ్ నాకు ఇప్పుడు కానీ నాన్నాను మీరెవరు టెన్షన్ అవ్వద్దు మీరు కామ్గా కూర్చోండి నేను చేస్తాను తర్వాత మీరు చెప్పండి అన్న సరే మొత్తం ఫైట్ మాస్టర్ వాళ్ళు వీళ్ళు వచ్చారు రెడీ చేశారు ఫస్ట్ షాట్ ఇది ఇది అని ఫైట్ మాస్టర్ చెప్పాడు చూసాను ఒకసారి టేక్ అన్నాను కెమెరా ఆన్ అయింది టపా టపా చేస్తాను ఓ అన్నారు అసలు అంటే దెట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేని చేయగలుగుతాను అని ఇప్పుడు ఐ సార్ ఎప్పుడు విజయశాంతియే అదే పౌరుషం అదే రోజు ఏం తగ్గేలే ఎంత ఏజ్ అయినా ఇలాగే ఉంటాను స్ట్రాంగ్గానే ఉంటాను ఎందుకంటే అమ్మ అని అంటున్నారు కదా మా అమ్మ నాన్న ఆ డిసిప్లిన్ చెప్పి నేర్పించి ఒక క్రమశిక్షణతో నన్ను పెంచబట్టే ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి రాగలిగానే కమిట్మెంట్ డెడికేషన్ అది